హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే ఒక షాప్కి వెళ్ళినప్పుడు అమౌంట్ పే చేయాలంటే ఫోన్పే ద్వారా ఆ QR code use చేసుకొని ఫోన్పే ద్వారా అయితే ఈజీగా అమౌంట్ అయితే పే చేస్తారు. అలాగే ఇప్పుడు ఆధార్ వెరిఫికేషన్ కోసం అయితే ఒక అప్లికేషన్ అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే చెప్పడం జరిగింది. ఈ అప్లికేషన్ ద్వారా మనం ఈజీగా ఏదైనా హోటల్లో కావచ్చు, ఏదైనా షాప్లో కావచ్చు, ఆధార్ వెరిఫికేషన్ అయితే ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఈ అప్లికేషన్ 100% సెక్యూర్డ్ అని కూడా కేంద్ర మంత్రి స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ అప్లికేషన్ బీటా టెస్టింగ్లో ఉంది. ఒక్కసారి ఈ అప్లికేషన్ గాన ప్రొడక్షన్లో అంటే ఇంప్లిమెంట్ అయితే మాత్రం మనం ఫోన్పే ద్వారా అమౌంట్ ఎంత ఈజీగా అయితే పే చేస్తామో, అలాగే ఆధార్ ఐడెంటిఫికేషన్ అంటే ఆధార్ వెరిఫికేషన్ ఫేస్ రికగ్నైజేషన్ని అంత ఈజీగా అయితే వెరిఫై చేసుకోవచ్చు. సో కాబట్టి ఇక నుంచి ఫిజికల్ డాక్యుమెంట్స్ అవసరం లేకుండానే ఆధార్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.